క్షమించాలా కొంచెంసేపు బాధ్యమైంది అనుకోకుండా కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు వచ్చేటప్పటికి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయి కొంచెం ఇబ్బంది అయింది దాటానికి సో అందుకని కొంచెం లేట్ అయింది క్షమించాలి నేను కూడా మరి నా తెలిసిన తర్వాత మొదటి ఉద్యోగం ఒక గానే ప్రారంభించినటువంటి విషయం డిగ్రీ పూర్తి అయిన తర్వాత ఏ చేయాలని అనుకున్నప్పుడు అంతకుముందు నేను వాట్సా పత్రికలకి కొన్ని వ్యాసాలు రాసినటువంటి సందర్భం ఉంది కొన్ని సమస్యలున్నా ఆ నేపథ్యంలో ఒక తెలుగు దినపత్రిక ప్రత్యేకించినాడులో సబ్ ఎడిటర్గా పంజాబ్లో ఉండేటటువంటి ఉద్దేశంతో వెళ్ళాను ఆషా ఆషా అది అకస్టా వలేదాని కొడ నాటకవు కత్తి కైతే నా జనరల్స్ అవైరా కొన్న కొట్రాం కొంది ఆయనప్పటికీ కొడ ఆ ఇత్రోడి కటెంట్ అయితే వాళ్ళ దగ్గరికి 100 ఏళ్ల శవాల ఎవరురా రాశారు అంటే లేదు నేనే రాశారు అని చెప్పి మరి प्रूव యాస్ వచ్చింది వాళ్ళు వారి సమన్ సై అను జనరలిస్ట్ అండ్ ఎడిటర్ ఇత్రోడి మిది కాకుండా రిపోర్టింగ్ కి సదవేనా అంటే నాకేం అభ్యంతరం లేదు ఏదైనా చేస్తానని చెప్పి రెండో రోజు నుంచి రిపోర్టింగ్కి ఒప్పుకున్నాను విజయవాడ సిటీలోనే ఎక్కువ రిపోర్టింగ్ చేశాను ఆ రకంగా కొన్నాళ్ళ పాటు నేను ఒక జర్నలిస్ట్గా పనిచేశాను జర్నలిస్ట్ ఉద్యోగం అంటే అంటే ఇది దాదాపు నైన్టీన్ ఎయిటీ ఎయిటీ వన్ ఆ ప్రాంతం దాదాపు పది సంవత్సరాలు దాదాపు నలభై నలభై సంవత్సరాలు దాటిపోయినటువంటి అప్పటికి ఇప్పటికి కూడా చాలా మార్పులు వచ్చింది అప్పుడు కొద్దిమందికి మాత్రమే జర్నలిస్టులు ఉండేవాళ్ళు ప్రత్యేకించి పత్రికల్లో పనిచేసేటటువంటి వాళ్ళే జర్నలిస్టులు ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ కానీ లేకపోతే ఇండిపెండెంట్గా ఇవాళ ఛానల్స్ పెట్టుకొని పనిచేసేటటువంటి జర్నలిస్ట్ కానీ టీవీ జర్నలిస్ట్ కానీ ఉండేవాళ్ళు కానీ కాబట్టి జర్నలిస్ట్ అనేవాడు కొద్దిమందే ఉండేవాడు కాబట్టి మనం ఒక విజయవాడ నగరంలో మొత్తంలో చూసుకుంటే ఒక ఏడెనిమిది మంది పది మంది జర్నలిస్ట్లు ఉండేవాడు చాలా గౌరవప్రదమైనటువంటి పరిస్థితి ఉండేది ఎక్కడికి మర్యాద చేసేవాళ్ళు చాలా గొప్పగా ఉండేది అది గర్వంగా ఉండేది ఆ రోజుల నుంచి టెక్నాలజీ బాగా అభివృద్ధి అయింది మరి టీవీ ఛానల్స్ వచ్చినాయి టీవీలు వచ్చినాయి టీవీల నుంచి సొంతంగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని అదే కాకుండా ఫ్రీ జర్నలిస్టులుగా ఇవ్వాలని మనం ఎన్నో రకాల విధానాల ద్వారా ప్రజలకి వార్తలు ఇచ్చే వార్తలు అందించేటటువంటి వార్తలే కాదు వినోదం విజ్ఞానం ఆనందం హాస్యం అన్నీ అందించేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి జర్నలిస్టుల సంఖ్య పెరిగిపోయింది ఒక రకంగా చెప్పాలంటే జర్నలిస్టుల సంఖ్య ఎంత పెరిగిందో మరి అదే రకంగా జర్నలిస్టుల మీద విమర్శలు కూడా అంతే నేను క్షమించాలని సభకు ఒప్పుకునే ముందు రంగనాయకులు గారు చాలా స్పష్టంగా చెప్పాను రంగనాయకులు గారు నేను కొన్ని వాస్తవాలు మాట్లాడతాను మీ సభ్యులకి ఏదైనా అభ్యంతరం బాధ కలిగిస్తే అంటే లేదని మీరు మాట్లాడాలన్నారు ఎందుకు మాట్లాడుతున్నారంటే ఏదైనా సరే ఒక వృత్తి కానీ ఉద్యోగం కానీ మనం చేసేటప్పుడు మనకు సరైనటువంటి గౌరవం ఉంటుందా అదే విధంగా సరైనటువంటి గుర్తింపు ఉంటుందా అప్పుడే మనం ఆ వృత్తికి కానీ ఆ ఉద్యోగానికి కానీ న్యాయం చేయగలుగుతాం నేను చూస్తున్నాను కాబట్టి ఒక ఒకప్పుడు జర్నలిస్ట్గా కనీసం నాకు ఆ హక్కు ఉందని అనుకుంటున్నా మీరు మొదట భాష దగ్గర నుంచి రెండోది మనం వాడేటటువంటి పదాల గురించి కానీ మనం మాట్లాడేటటువంటి విషయాల గురించి కానీ గౌరవం పుందతనం పెరిగేటటువంటి విధంగా ఉండాలి తప్ప మనం ఒకరిని కించిపరిచే విధంగా లేకపోతే బాధ కలిగించే విధంగా ఉండవద్దని చెప్పేసి నేను కోరుకుంటాను ఎందుకంటే తెలుగు భాషకి మరి తెలుగు భాష గురించి అది చెప్పాలంటే అది పెద్ద చాలా ఎక్కువ సమయం పడుతుంది ఇది సందర్భం కాదు ప్రత్యేకించి తెలుగు జర్నలిస్టులు వాళ్ళు తెలుగు భాషలో అర్థమయ్యేటటువంటి విధంగా నేను వ్యాకరణ సంబంధమైనటువంటి భాష మాట్లాడమంటాను ప్రజలు మాట్లాడేటటువంటి భాష కనీసం అర్థమయ్యే రకంగా కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు ఇది నా ఫస్ట్ ఫీలింగ్స్ నాకు మొదట అభియోగం రెండోది మనం ఇచ్చేటటువంటి వార్త చాలా నిష్పక్షపాతంగా వాస్తవాలకు దగ్గరగా ఉండాలి అప్పుడే మన మీద నమ్మకం పెరుగుతుంది గౌరవం పెరుగుతుంది ఇవాళ దురదృష్టవ ఏంటంటే వెనకటి రోజుల్లో అంటే వార్త రాయాలంటే ఇవాళ జరిగినటువంటి వార్త ఇవాళ రాత్రి పన్నెండు గంటల వరకు మనకు టైం ఉండేది ఎందుకంటే అది వార్త పర్ఫెక్ట్గానే వచ్చేది కాబట్టి అప్పటికప్పుడు పబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి మనం ఇంకా ఎక్కువ వివరాలు సేక చేసే అవసరం లేదు అయితే దురదృష్టవశాత్తు టీవీ ఛానల్స్ వచ్చిన తర్వాత బ్రేకింగ్ న్యూస్ వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ సెవెన్ న్యూస్ వచ్చిన తర్వాత ఎంత రాజకీయం జరుగుతుంది అనేటటువంటి విషయం మీకు తెలుసు ఒక సంఘటన జరగకపో జరగబోయే ముందే జరిగినట్టు ఇచ్చేయటం సంఘటనకు జరగబోయేటువంటి అనేక అంశాలను ఊహించుకొని రాయటం ఊహించుకొని చెప్పడం చాలా కన్ఫ్యూషన్ ఇది మంచి పద్ధతి కాదు మన టెక్నాలజీని మనం వాడుకుంటున్నామంటే టెక్నాలజీ సమాజానికి ఉపయోగపడే విధంగా మన గౌరవం పెంచే విధంగానే ఉండాలి తప్ప మనం దాన్ని దుర్వినియోగపరచుకునే విధ విధంగా ఉండకూడదు ఇవాళ పోటీ ప్రపంచం నిజమే పోటీ నడుస్తుంది ఒక ఛానల్లో ఒక న్యూస్ మళ్ళీ ఒక ఛానల్లో ఒక నిమిషం కన్నా తక్కువ కనుక వచ్చేటట్టయితే అయితే అది చాలా వెనకబడిన విధంగా పీల్ అయిపోయేసి అంటే యాజమాన్యం ఆ ఛానల్లో నుంచి వచ్చింది ఇంకా చెప్పలేదనో ఎందుకు ఇంకా ఇచ్చే లేదనేటటువంటి అడిగేటటువంటి రద్దులు ఇవాళ యాజమాన్యం జర్నలిస్ట్ని గుర్తించేటటువంటిది లేకపోతే గౌరవించేటటువంటి పద్ధతి కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి ఎందుకంటే క్వాలిటీ ఆఫ్ ది జర్నలిస్ట్ అనేటటువంటి కనుక మనం ఏదైనా సబ్జెక్ట్ ఇవాళ సబ్జెక్ట్ స్పెషలిస్ట్ జర్నలిస్ట్ వచ్చారు మరి లీగల్ ప్రొఫెషన్ సంబంధించినటువంటి వాళ్ళు లీగల్ జర్నలిస్టులు వచ్చారు అదేవిధంగా ఆర్థిక సంబంధం వచ్చినటువంటి విషయాలు చెప్పిన ఆర్థిక జర్నలిస్టులు వచ్చారు సంగీతం కానీ కళలకు సంబంధించిన వాళ్ళు స్పెషలిస్టులు అయిపోయారు రాజకీయాలకు సంబంధించినటువంటి జర్నలిస్టులు వార్డు స్పెషలిస్ట్ అయ్యారు ఇట్లా చాలా స్పెషలిస్టుల మయం జర్నలిజం కూడా అందుకని మనం ఏ రకమైనటువంటి సబ్జెక్ట్ మీద మనం జర్నలిజం జర్నలిస్ట్గా రాణించాలనుకుంటున్నామో ఆ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి అంశాల మీద మనం క్షుణ్ణంగా నేర్చుకొని మనకి ఒక అవగాహన వచ్చిన తర్వాత కనుక మనం వెనక చేస్తే మనకు చాలా గొప్పగా ఉంటుంది ఇంకొక విషయం మనం ఇంకొక వ్యక్తి గురించి ఏదన్నా ఇంటర్వ్యూ కానీ ఇక్కడ వెళ్ళినప్పుడు ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆ వ్యక్తి గురించి పూర్తి అవగాహన ఉండాలా ఆయన గురించి మనం అడగబోయేటటువంటి ప్రశ్నలు కానీ ఆయన దగ్గర నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసేటటువంటి సంస్థ ఆన్సర్స్ గురించి మనకు ఒక క్లారిటీ అయినటువంటి ఉండాలి అప్పుడే మనం ఒక జర్నలిస్ట్గా చక్కగా రాణించగలుగుతాం ఇటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలని ప్రత్యేకించి ఈ తరం జర్నలిస్టులు కనుక నేర్చుకోకపోతే మన జర్నలిస్టులు అంటే గౌరవం పొందేటటువంటి పరిస్థితి వార్తాపత్రికలు నమ్మేటటువంటి పరిస్థితి చాలా నమ్మేటటువంటి పరిస్థితి కూడా లేదు ఎందుకంటే సోషల్ మీడియా ఎక్కువైపోయిన తర్వాత ఇవాళ మొదట్లో అంతా టీవీలో ఒకప్పుడు కనుక పేపర్లో అక్షరాలతో ఇస్తే నిజమైనంతా నమ్మేవాళ్ళు ఇవాళ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు కానీ టీవీల్లో వచ్చినటువంటి వార్తలు కానీ సోషల్ మీడియాలోకి వచ్చినటువంటి వార్తలు కానీ నిజవంతంలో అనేటటువంటి దాని మీద సందేహాలు అవన్నీ ఉండి మరి సందేహాస్పదమైనటువంటి దూరం తోటే చూస్తున్నాను తప్ప నమ్మటం నమ్మకం కలిగించాలంటే నిజాయితీలో పుట్టినటువంటి నిష్పక్షపాతమైనటువంటి రిపోర్టింగ్ కానీ అది చేయటం వల్ల మనకి గౌరవం లేదు ఇంకోటి ఏంటంటే ఒక జర్నలిస్ట్గా చెప్తున్నాను నేను జడ్జిగా కూడా చేశారు కాబట్టి చెప్తున్నాను మీరు ఏదైనా వార్త రాసే ఏదైనా ఏదైనా సంస్థ గురించి కానీ ఒక వ్యక్తుల గురించి కానీ కనుక వాళ్ళ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటే దానివల్ల వాళ్ళు నష్టపోతాలనుకుంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అని అంటే ఎదుటి మనిషిని మీ గురించి ఈ రకమైనటువంటి ఆరోపణలు వచ్చినాయి కాబట్టి మీరు ఏమన్నా చెప్తారా నేను ఈ రకమైనటువంటి వార్తని పబ్లిష్ అని చెప్పేసి చాలా అవసరం ఎందుకంటే ఎవరికైనా సరే రైట్ టు ఎక్స్ప్రెస్ హిస్ గ్రివెన్స్ అంటే తన తరఫున సమాధానం చెప్పేటటువంటి హక్కుంటాయి అందుకనే ప్రిన్సిపల్స్ అవన్నీ చేస్తారే జస్టిస్ అనేటటువంటిది మనం ఒక జర్నలిస్ట్గా ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఈ చర్యలు కనుక తీసుకొని అది ఇంకొకటి ఇప్పుడు కంగనాయకుల కట్లాడేటప్పుడు ఉన్నాను ఇవాళ చాలా జర్నలిస్ట్ అసోసియేషన్స్ సంఘాలు ఫెడరేషన్స్ అన్నీ ఉన్నాయి ఎక్కువ ఉండటం తప్ప నేను కొద్ది కొద్దిమంది జర్నలిస్టుల కోసం ఇన్ని రకాల సంఘాలు ఇన్ని రకాల అసోసియేషన్స్ అవసరం లేవు అన్నీ కూడా ఒక పార్టీ మీద కనుక ఉంటే వీరంతా కూడా ఒక సంఘటితమైనటువంటి శక్తిగా ఉంటేనే ప్రభుత్వాలు కానీ వ్యక్తులు కానీ మిమ్మల్ని గౌరవిస్తారు మీ హక్కుల సాధించుకోవడానికి ఉపయోగపడుతుంది మీకు మరి మీ సంక్షేమం కోసం ఉపయోగపడుతుంది జర్నలిస్టులు అంటే చాలామందికి ఎటువంటి అభిప్రాయం ఉంటుందంటే చాలా డబ్బు చాలా జీతం వస్తుంది ఎవరికి అంతేకాకుండా పైన డబ్బులు ఇస్తారు చాలు రంగనాడు కథ మాట్లాడేటప్పుడున్న ఇవాళ చాలా జర్నలిస్ట్ అసోసియేషన్స్ సంఘాలు ఫెడరేషన్స్ అన్నీ ఎక్కువ ఉండటం తప్ప నేను అన్నగానే కొద్దిమంది జర్నలిస్టుల కోసం ఇన్ని రకాల సంఘాలు ఇన్ని రకాల అసోసియేషన్స్ అవసరం లేదు అన్నీ కూడా ఒక పార్టీ మీద కనుక ఉంటే మీరంతా కూడా ఒక సంఘటితమైనటువంటి శక్తిగా ఉంటేనే ప్రభుత్వాలు కానీ వ్యక్తులు కానీ మిమ్మల్ని గౌరవిస్తారు మీ హక్కుల సాధించుకోవడానికి ఉపయోగపడుతుంది మీకు మరి మీ సంక్షేమం కోసం ఉపయోగపడుతుంది జర్నలిస్టులు అంటే చాలామందికి ఎటువంటి అభిప్రాయం అంటే చాలా డబ్బు చాలా జీతం వస్తుంది వీడికి అంతేకాకుండా వీళ్ళకి పైన డబ్బులు ఇస్తారు చాలా విలాసవంతమైనటువంటి జీవితం కడతారు అనేటువంటి కూడా అభిప్రాయం మీకు తెలుసు వాస్తవానికి అటువంటి వాళ్ళు మరి ప్రపంచం దేశంలో చాలా కొద్ది సంఖ్యలో అయితే వేల మీద లెక్క పడినటువంటి వందల మంది జర్నలిస్టులు ఉంటారు మిగతా తొంభై తొమ్మిది పైగా శాతం పైగా జర్నలిస్టులు అంతా కూడా మరి పంటానికి ఇల్లు లేక మరి పిల్లలు సరిగ్గా చదివించుకోలేక నానా కష్టాలు పడి ఇరవై నాలుగు గంటలు కూడా మరి కష్టపడాల్సింది జర్నలిస్ట్ ఉద్యోగం అనేటటువంటి డాక్టర్ ఉద్యోగం లాంటిది ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు ఎలర్ట్గా ఉండాల్సిందే మీకు ఎప్పుడు న్యూస్ ఎక్కడ అందుతుందో ఆ ప్రాంతానికి పోయేసేసి వెళ్ళానుక మరి చల్లనక కష్టపడితేనే మీరు వార్తలు సేకరించగలుగుతారు అంతే తప్ప మీరు ఇంట్లో ఉండి ఎవరితో ఫోన్ చేసి అక్కడికిదో అయిందంట అని చెప్పేటటువంటి కేర్సే మాటలతో కనుక జర్నలిజం చేస్తే మీరు జర్నలిస్ట్గా రాణించాలి ఇటువంటి విషయాల్లో కనుక మీరు జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యం గురించో సంక్షేమం గురించో మీ పిల్లల భవిష్యత్తు గురించో మీ భద్రత గురించో మరి ఒక సంఘటితమైనటువంటి సంఘంగా ఉన్నప్పుడే మీ సంక్షేమ సంఘం పెట్టినటువంటి ఈ ఐక్యత సంక్షేమం భరోసా అనేటటువంటి ఆశయాలు నెరవేర్తాయని చెప్పేసి మీరు అనుకోవాలి అందుకని బలమైనటువంటి జర్నలిస్ట్ సంఘం అనేటటువంటిది అవసరం అదేవిధంగా జర్నలిస్టుల సంఖ్యను కూడా నియంత్రించాల్సినటువంటి రోజులు వచ్చినాయి మరి ప్రతి వాళ్ళనే జర్నలిస్ట్ అనేటటువంటి పరిస్థితి కాకుండా ఫోన్ ఉన్నటువంటి ప్రతి వాడు ఒక వార్తని ఒకరోజు పబ్లిష్ చేస్తే అంత మాత్రాలకి జర్నలిస్ట్ అయిపోతారు చెప్పేసి అనుకునేటటువంటి రోజులు పోవాలా ఒక ఖచ్చితమైనటువంటి క్రమశిక్షణతో ఉన్నటువంటి ఒక సంఘం ఉండాలా వాళ్ళకు గుర్తింపు ఉండాలా గుర్తింపు కార్డు ఉండాలా అదేవిధంగా ఖచ్చితంగా సంవత్సరంలో ఒకసారి సార్లు ఒక వారం రోజుల పాటు లేకపోతే నాలుగు రోజుల పాటు మీరు ట్రైనింగ్ తీసుకోవాలా శిక్షణ తరగతులకి అటెండ్ అవ్వాలా మరి జర్నలిజంలో ఉన్నటువంటి పెద్దలను లేకపోతే వివిధ రంగాలకు చెందినటువంటి పెద్దలను మీరు పిలిచి వాళ్ళ ద్వారా మీరు విషయాలు తెలుసుకొని మీరు జ్ఞానాన్ని పెంచుకుంటేనే మీకు ఉపయోగం జరుగుతుంది అనేటటువంటి మీకు గౌరవం పెరుగుతుంది అనేటటువంటి నేను ఆశిస్తూ మరి మీకు సంబంధించినటువంటి అనేక సమస్యలు నేను నిజం ఒప్పుకుంటాను సమస్యల పరిష్కారానికి మరి మీరు సంఘటితం కాకపోతే అవి పరిష్కారం కావాలనేటటువంటి కూడా ఉన్నాయి అంతేనే అంతేకాదు పోటీ ప్రపంచంలో ఒక జర్నలిస్ట్ ఇంకొక జర్నలిస్ట్ అగౌరవ పరుచుకునేటటువంటి పద్ధతుల్లో కనుక ఉంటే మీకే అగౌరవం మిగులుతుంది గౌరవం తగ్గదనేటటువంటి విషయం కూడా గుర్తుపెట్టుకోండి బాధ్యతతో కూడినటువంటి జర్నలిజం చేస్తేనే మనకి భవిష్యత్తు ఉంది మరి సమాజంలో జర్నలిస్ట్ అనేటటువంటి వాడు మరి ఒక అడ్వొకేట్ లాగాను ఒక జడ్జి లాగానో ఒక న్యాయవాదిలాగా గుర్తింపు పడాలంటే మరి వాళ్ళు ఖచ్చితంగా ఒక బాధ్యతతోటి ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది అంతే తప్ప మన మీద అపప్రదతోటి మనం నమ్మకం మన మీద నమ్మకం పోయినప్పుడు మనకు గౌరవం ఉండదు అనేటటువంటి విషయం గుర్తుపెట్టుకొని మరి గురజాల గారు చెప్పినట్టు దేశమును ప్రేమించమన్న మంచి అన్నది దేశం దేశమంటే మట్టి కాదు దేశమంటే మనతో సొంత లాభం కొంత మార్కొని పొడుగువాడికి తోడ్పడవై దేశం అంటే మట్టి కాదు వైదేశం అంటే మనసు అయినటువంటి సుప్తితో సమాజం కోసం దేశం కోసం మీరు పనిచేస్తారని ఈ సందర్భంగా ఈ ఉగాది పురస్కారాలు అందుకోబోయేటటువంటి మిమ్మల్ని అందరినీ ఈ కుటుంబ సభ్యులని అందరినీ కూడా అభినందిస్తూ నా ఆలస్యానికి క్షమించమని కోరుతూ తెలుగు